గుడ్ మార్నింగ్ RVTV వ్యూయర్స్కి, అట్లాగే తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ పోలీస్ శాఖ తరఫున దసరా శుభాకాంక్షలు. మరి తెలంగాణ ప్రాంతంలో మనందరికీ తెలుసు, బతుకమ్మ దసరా పండగ అంటే అన్ని గ్రామాలలో, పట్టణ ప్రాంతాలలో కూడా అందరూ సంతోషంగా జరుపుకునే పండగ. మరి అతిపెద్ద పండుగ తెలంగాణలో మనకు బతుకమ్మ దసరా. మరి దీన్ని పురస్కరించుకొని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఆనంద ఆనందంగా గడుపుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా యువత ఆ, ఎటువంటి మత్తు పానీయాలు సేవించి వాహనాలు నడపడం కానీ, అదేవిధంగా రేపు మరి మనకు గా మన జాతిపిత గాంధీ పుట్టినరోజు కాబట్టి గాంధీ జయంతి సందర్భంగా మనం ఏదైతే సంవత్సరాలుగా పాటిస్తున్నామో ఈ జంతువధ కానీ, తర్వాత మాంసాహారాన్ని కానీ అది చేయకుండా అందరూ కూడా పాటించాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి రేపు అందరూ కూడా పండగని ప్రశాంత వాతావరణం జరుపుకోవాలి. ఎటువంటి గొడవలకు, మరి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఎటువంటి వర్గ విభేదాలు కానీ ఎటువంటివి కూడా చేసుకోకుండా, గొడవలు పెట్టుకోకుండా ప్రశాంత వాతావరణంలో జరిపేటట్టు పోలీస్ శాఖకు మీరు అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.